శ్రోతలకు నమస్కారం. Kadha Pusthakam స్వాగతం. నిన్నటి మొలక అనే కథకి కొనసాగింపు ఈరోజు మనం విందాం. చలపతి చేతిలో దెబ్బలు తింటున్న మురారిని చూస్తూ వైదేహి ఉండలేకపోయింది. నాలుగు వైపులా నాలుగు రకాల మనస్తత్వాలున్న మనుషుల మధ్య నలిగిపోతున్న పిల్లాడి మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఎవరు చేరదీసి ఓదారుస్తారు? వెంటనే లేచి ముందు గదిలోకి వెళ్ళి మురారిని చలపతి చేతుల్లోంచి తప్పించి అక్కున చేర్చుకుంది. వచ్చావా ఆపద్బాంధవి, నీ వల్లే వాడిలా తయారయ్యాడు. ఇంకా బాగా వేమన పద్యాలు, సుమతి శతకాలు బట్టి పట్టించు, ఎందుకు పనికిరాని వాడుగా తయారవుతాడు. ఆఖరికి కాపీ కొట్టడం కూడా సరిగ్గా కొట్టలేకపోయాడు. చీచీ. చలపతి తిట్ల ప్రవాహం సాగుతూనే ఉంది. వైదేహి మురారిని తీసుకుని వంటగదిలోకి వెళ్ళిపోయింది. కావలసిన దానికన్నా ఎక్కువ కష్టపడుతూ దృష్టంతా కొడుకు చదువు మీదే పెట్టుకుని బతుకుతున్న చలపతికి స్కూలు వాళ్ళు పంపిన లెటర్ పిడుగుపాటులాగానే అనిపించింది. ఏమీ చేయలేని అశక్తత, అనుకున్నది చేయలేకపోతున్నా అన్న ఉడుకుమోత్తనం ఆ రాత్రంతా అతనికి నోటికి అడ్డు అదుపు లేకుండా చేశాయి. తల్లి కొడుకు ఒకళ్ళనొకళ్ళు పట్టుకుని బిక్కుబిక్కుమంటూ ఆ రాత్రంతా గడిపారు. మర్నాడు చలపతి, వైదేహి, మురారి సమయానికి ముందుగానే స్కూలుకు చేరుకున్నారు. హెడ్ మాస్టర్ సైకాలజిస్టు ముకుందాన్ని, సైక్రియాట్రిస్ట్ శివరాంని పిలిపించారు. మురారి కేసు వారితో చర్చించారు. అసలు కాపీ కొట్టాడన్న అభియోగాన్ని ఇంత పెద్ద సమస్యగా చూడడం అవసరమా అని వాళ్ళని అడిగాడు. ముకుందం నవ్వాడు. మీకు పెద్ద గీత చిన్న గీతల కథ తెలుసు కదా, అలాగే ఇదీను. దొంగతనం, అవినీతి, మర్డర్లు, మానభంగాలు చాలా మామూలుగా జరిగిపోతున్న ఈ రోజుల్లో ఇంత చిన్న విషయానికి అంత పెద్ద విచారణ అవసరమా అని మీకు అనిపించడం సహజమే. ప్రస్తుతం మన చుట్టూ ఉన్న సమాజం కుళ్ళిపోయింది. సమాజాన్ని మార్చాలంటే మనుషుల్లో మార్పు రావాలి. ఈ తరం వారికి ఇంకేం చెప్తాం? కనీసం రాబోయే తరం వారికైనా మంచి నైతిక విలువలతో పెరిగితే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. ప్రస్తుతం మీ అబ్బాయి కాపీ మాత్రమే కొట్టాడు. దాన్ని మనం చూసి చూడనట్టు వదిలేస్తే రేపొద్దున ఇన్విజిలేటర్ ఎదురుగానే పుస్తకం పెట్టుకుని రాయొచ్చు. ఇప్పుడు టీవీల్లో, సినిమాల్లో ఏం చూపిస్తున్నారు? కాలేజీల్లో లెక్చరర్స్ని స్టూడెంట్స్ ఎంతో అసహ్యంగా హేళన చేసినట్టు తీయడం లేదు. తల్లిని తండ్రిని పూచిక పుల్లల్లా ఏరి పడేస్తున్నట్లు చూపిస్తున్నారు. అమ్మ, నాన్న, గురువు అంటే గౌరవం లేదు. దానికి తోడు తల్లిదండ్రుల్లో కూడా ఉన్న ఒక్క కొడుకు కూతురు డాక్టరు, ఇంజనీరు అవ్వాలన్న ఆశ ఆ పిల్లల బాల్యాన్ని తినేస్తోంది. హాయిగా, ఆహ్లాదంగా, ఆరోగ్యంగా మంచి నైతిక విలువలతో పెరిగే అవకాశం లేకుండా ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రుల ఆశల్లోంచి, కాలేజీ పరిశ్రమల్లోంచి పౌరులుగా బయటకు వస్తున్నారు. వాళ్ళకి సొంత ఆలోచన ఉండదు, సృజనాత్మకత అంతకంటే ఉండదు. ఎంతసేపు పోటీతత్వమే. తన వాళ్ళని తొక్కిపెట్టైనా సరే, ఎదుటివాణ్ణి చంపైనా సరే గమ్యాన్ని చేరుకోవాలనేది నేటి వ్యాపార సూత్రం అయిపోయింది. కుటుంబం కూడా వ్యాపార కేంద్రంగా మారిపోతోంది. సమాజానికి పునాది అయిన కుటుంబానికే బీటపడుతుంటే మరి ముందుకు రాబోయే సమాజం ఎలా ఉంటుంది అని ఆగారు. మరిప్పుడు మనం ఏం చేయాలంటారు అని అడిగారు హెచ్ఎం.
ముందు ఆ అబ్బాయితో మాట్లాడితే గానీ ఏమీ చెప్పలేం. ఒక పని చేద్దాం. నేను శివరాం ఆ అబ్బాయితో పక్క గదిలోకెళ్ళి మాట్లాడతాం. మిమ్మల్ని వాళ్ళ అమ్మా నాన్నని చూసి అతను మనసు విప్పి మాట్లాడకపోవచ్చు. మేం స్నేహితుల్లా అతనితో కాస్త చనువుగా మాట్లాడి అసలు విషయం రాబడతాం అని ముకుందం చెప్పాడు. సరే అయితే ఆ రూంలో మైక్రోఫోన్ ఏర్పాటు చేయిస్తాను. నేను, లలితా టీచర్, మురారి తల్లి తండ్రి ఇక్కడే ఆఫీస్ రూంలో కూర్చుంటాం. మీరు అతనితో మాట్లాడండి అంటూ హెడ్ మాస్టర్ ఆ ఏర్పాట్లవి చేయించారు. Chalapathi, Vaidehi, class teacher, HM office రూంలో కూర్చున్నారు. పక్క గదిలో మురారి, సైకాలజిస్ట్ ముకుందం, సైక్రియాట్రిస్ట్ శివరాం కూర్చున్నారు. మురారిని పరిశీలనగా చూశారు వాళ్ళిద్దరూ. వయసుకు సరిపడా ఎత్తు లావుతో ఉన్నాడు. తల చక్కగా పాపిట తీసుకుని దువ్వుకున్నాడు. కాళ్ళు రెండూ దగ్గరికి పెట్టుకుని చేతులు రెండూ కట్టుకుని బుద్ధిగా కూర్చున్నాడు. కళ్లలో తెలియని భయం కనబడుతోంది. నీ పేరేంటోయ్? చాలా మామూలుగా అడిగాడు ముకుందం. మురారి అండి. నీకు క్లాసులో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు? నాకందరూ ఫ్రెండ్సే అండి. అంటే నీకందరూ నచ్చుతారా? అర్థం కాలేదు మురారికి. క్లాసులో అందరూ నీకు ఇష్టమేనా అని అడుగుతున్నాను అన్నాడు ముకుందం. అంటే ఒకళ్ళిద్దరంటే ఇష్టం లేదండి. ఏ, ఎందుకని ఇష్టం లేదేంటి? వాళ్ళు ఎక్కువగా సినిమా కబుర్లు చెప్పుకుంటారండి. అవి నాకు తెలియవు కదా సార్. మళ్ళీ పక్క వాళ్ళ మీద టీచర్కి చాడీలు చెప్తారండి. అయితే మరి వాళ్లతో నువ్వు ఎప్పుడైనా దెబ్బలాడావా అని అడిగాడు ముకుందం. లేదు సార్ అని అన్నాడు. ఏ, ఎందుకు దెబ్బలాడలేదు మరి? ఏం వాళ్ళు నిన్ను కొడతారనా? కాదండి. మరి? మా అమ్మ చెప్పిందండి, మన చుట్టూ ఎవరూ చెడ్డ మనుషులుండరు, అందరూ మంచివాళ్లే ఉంటారు అని. మరి ఈ చెడ్డవాళ్ల మాట మీ అమ్మతో చెప్పలేదా అని అడిగాడు ముకుందం. చెప్పానండి. ఏమన్నారు మరి మీ అమ్మగారు? అంటే ప్రతి మనిషిలోనూ మంచి చెడ్డ రెండూ ఉంటాయి. ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు వాళ్ళలోని మంచి గుణం ఏదో గుర్తించి అది నేర్చుకునేందుకు ప్రయత్నించాలి, చెడుంటే దాని వైపు వెళ్ళకూడదు అని మా అమ్మగారు చెప్పారండి అని అన్నాడు. వాళ్ళల్లో నువ్వు చూసిన మంచి గుణాలు ఏమిటి మరి అని అడిగాడు ముకుందం. శివ బొమ్మలు బాగా వేస్తాడండి. వాడి దగ్గర బొమ్మలు ఎలా వేయాలో నేర్చుకున్నాకే నాకు బయాలజీ రికార్డుకి మంచి మార్కులు వస్తున్నాయండి అని ఆగాడు మురారి. ముకుందం, శివరాం ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. 12 ఏళ్ల పిల్లవాడు ఎంత చక్కటి విలువలు నేర్చుకుంటున్నాడు. నిజంగా మురారి తల్లికి చెయ్యెత్తి నమస్కరించొచ్చు. నెమ్మదిగా పాయింట్కొచ్చారు. జయరాం కూడా నీ ఫ్రెండేనా అని అడిగాడు ముకుందం. అవును సార్, చాలా మంచివాడండి. మరి జయరాంతో ఎప్పుడైనా దెబ్బలాడావా, అదే నోట్సుల గురించి వాటి గురించి అని అడిగితే, లేదు సార్, నేనేదైనా రాయడం మిస్ అయితే వాడిస్తాడు, వాడేదైనా మిస్ అయితే నేను ఇస్తాను. మరి ర్యాంకులు ఎలా వస్తుంటాయి మీ ఇద్దరికి అని అడిగితే, ఎక్కువ తేడాలుండవు సార్ అని అన్నాడు మురారి. అంత పెద్ద సైకాలజిస్టులకే అర్థం కాలేదు. ఇంత సూటిగా, స్పష్టంగా, దృఢ విశ్వాసంతో సమాధానాలు చెప్తున్న ఈ అబ్బాయి కాపీ కొట్టడం ఏంటి? ఒకవేళ టీచర్ ఏమైనా పొరపాటు పడిందా? అదే సూటిగా అడిగారు. నువ్వు జయరాం పేపర్లోంచి కాపీ చేశావా అని అడిగాడు ముకుందం. మాట్లాడలేదు మురారి, తల వంచుకుని నుంచున్నాడు. నువ్వు జయరాం పేపర్ చూసి కాపీ కొడుతున్నట్టు మీ టీచర్ చెప్పారు. టీచర్ చెప్పింది అబద్ధమా అని అడిగారు మళ్ళీ. చటుక్కున తలెత్తాడు మురారి. తల అడ్డంగా ఊపాడు.
అంటే లలితా టీచర్ అబద్ధం చెప్పరండి అని అన్నాడు. అంటే నీకు అన్నీ తెలిసే చేశావన్నమాట అని అడిగిన మాటకి తలంచుకున్నాడు మురారి. కాపీ కొట్టడం తప్పని నీకు తెలుసు అవునా? నువ్వు రాసిన దానికే నువ్వు క్లాసులో మొదటి 3 ర్యాంకుల్లో వచ్చే అవకాశం ఉంది. మరి కాపీ ఎందుకు కొట్టావు అని అడిగిన ప్రశ్నకి మురారి సమాధానం, సార్ ఫస్ట్ ర్యాంక్ కోసం కాపీ కొట్టాను. అవునా, ఫస్ట్ ర్యాంకే ఎందుకు? ఇదేమీ హాఫ్ ఇయర్లీనో యాన్యువల్లీనో కాదు కదా, యూనిట్ టెస్టులు. ఫస్ట్ ర్యాంక్ కోసం అంత పట్టెందుకు నీకు అని అడిగితే తలంచుకున్నాడు మురారి. చెప్పు, ఫస్ట్ ర్యాంకే ఎందుకు అని రెట్టించాడు శివరాం. నెమ్మదిగా గొంతు విప్పాడు మురారి. నాకు ఫస్ట్ ర్యాంక్ రాకపోతే మా నాన్న మా అమ్మని కొడతాడండి, అందుకని. తడబడింది మురారి గొంతు. చప్పున కళ్ళలోకి నీళ్లొచ్చేశాయి అది తలుచుకోగానే. అదింపెట్టిన దుఃఖం గొంతు వరకు వచ్చి మాట అడ్డుకుంది. తెల్లబోయారు అడిగిన ఇద్దరు. పక్క రూంలో కూర్చుని వింటున్న వాళ్లు కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. మంచి నైతిక విలువలతో పెరుగుతున్న 12 ఏళ్ల కుర్రాడు జీర్ణించుకున్న ఆ విలువల్ని అట్టడుగుకి నొక్కిపెట్టి అసలు ఇష్టం లేని పని కాపీ కొట్టడం అనేదాన్ని కేవలం తన తల్లి తండ్రి చేతుల్లో దెబ్బలు తినకుండా ఉండాలని చేసి పట్టుబడి దోషిగా అందరి చేత ప్రశ్నించబడుతూ విపరీతమైన మానసిక క్షోభ అనుభవించడం చూస్తుంటే అంత పెద్ద మానసిక విశ్లేషకులు ఇద్దరికీ కంటనీరు తిరిగింది. అదే కనుక తల్లి ఆదరణ కూడా లేని పిల్లవాడైతే అటువంటి పరిస్థితికి ఏ అఘాయిత్యమో చేసుకునే ప్రమాదం కూడా ఉందని వారికి అనిపించింది. పక్క రూంలో ఉన్న వైదేహి వెక్కిళ్ళు వినపడకుండా పమిట కొంగుని నోటికి అడ్డు పెట్టుకుంది. కొడుకు పడిన మానసిక క్షోభ అర్థమై చలపతిలోని తండ్రి హృదయం తల్లడిల్లిపోయింది. విషయం తెలిసిన హెచ్ఎం, క్లాస్ టీచర్ అసలు రోగమేంటో తెలుసుకుని తెల్లబోయారు. వెళ్తూ వెళ్తూ సైకాలజిస్ట్ ముకుందం, సైక్రియాట్రిస్ట్ శివరాం కూడా మురారికి ఏ కౌన్సిలింగు అవసరం లేదని, అసలు దాని అవసరం మురారి తండ్రి అయిన చలపతికుందని అతన్ని కౌన్సిలింగ్కి రికమెండ్ చేశారు. మీ నిజ జీవితంలో కూడా ఇలాంటి పాత్రలు, సన్నివేశాలు తారసపడుతూనే ఉంటాయి. వాళ్ళకి ఈ కథను మీరు వినిపించాలనుకుంటే దయచేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథలు మళ్ళీ వినాలనుకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాల్ని కమెంట్స్ రూపంలో పంచుకోండి. ధన్యవాదాలు.